హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేనైతే ఈరోజు మక్క గారెలు చేస్తాను. మా ఆయననైతే ఇవి మా తోటలో ఉన్న మక్కెళ్ళనైతే తెమ్మన్నాను. చూడండి ఎలాంటివి తెచ్చారో. ఈ చిలక కొట్టినవి అయితే మక్కెళ్ళని తెచ్చారు. ఇవి అయితే ఇక సగం సగం కొరికి ఉన్నాయి. ఒకటేమో మంచిది ఉన్నది, ఇవి అయితే సగం సగం కొరికి ఉన్నాయి. వీటిని అయితే ఇక మక్క గారెలు చేస్తాను. చాలా రోజులు అవుతుంది మక్క గారెలు తినక మేమైతే. అందుకే ఈరోజు అయితే ఇక మక్క గారెలు మన తోటలుండి కూడా తింటలేమని ఈరోజు ఇక తినాలనేసి ఈరోజు అయితే చేస్తానా. మా పాప అయితే పడుకొని ఉన్నది ఫ్రెండ్స్. ఇక ఇవి పొట్టు తీసి అయితే ఒలిసి ఒలిసి నూరైతే చేస్తాను, చూపెడతాను చూడండి ఫ్రెండ్స్. ఇక ఇవి పొట్టు తీస్తా.
తీయవు.
ఇవి కూడా అయ్యే అవును ఫ్రెండ్స్, మీకు చూపెడతలేను, మొత్తం చిలక కొట్టినే తెచ్చారు. ఇగో చూడండి, మొత్తం ఇట్లానే ఉన్నది.
మరి
ఇక రెండేమో మంచివి ఉన్నవి అంతే.
మంచి
మొత్తం ఇక ఇలాంటివి మంచిది తెమ్మంటే ఈ మొత్తం చిలక కొట్టిన తెచ్చిర్రు.
చిలక కొట్టిన అయినా ఏం అవుతుంది, మంచిగానే ఉంటాయి లోపల. చిలక కొట్టినాయే టేస్ట్ ఉంటాయట.
ఎవరు చెప్పారు
ఆ, ఎవరు చెప్పలేదు, నేనే అంటాను.
అంటారు కానీ కొందరు అంటారు చిలక చిలక తిన్నయే మంచిగా కొంచెం తీయ తీయగా ఉంటాయని.
ఆ? ఆ.
నేను ఏమైనా తెచ్చుకునేది అవును కావచ్చు.
లోపల ఎట్లా ఉన్నాయి? మంచిగా లేవా? ఉమ్.
మంచిగా ఉన్నాయి ఇవి. ఇక పొట్టు మొత్తము కప్పి లేకుండేనా, ఇవి సగం సగం తిన్నాయి.
ఆ, అంతే.
ఇక్కడ ఉన్నదా ఇవి గమ్మత్తున్నాయి సగం సగం తిని. ఇవి మస్తు లేతగా ఉన్నాయి కదా.
ఉమ్. మంచిగా ఉన్నాయి, ఇంత చక్కగా ఉన్నాయి విత్తులు.
ఇది మస్తు ఉన్నది లేతగా. ఇది చిలక కొరకలేదు అందుకే లేతగా ఉన్నదేమో.
అన్నీ లేతగానే ఉన్నాయి.
ఇవి ఇన్ని కనబడతానే కానీ విత్తనాలు కొన్ని అవుతాయి.
ఉమ్. ఇది ముదిరిపోయి ఉన్నది.
ఇదా అట్లా కనిపిస్తుంది.
ఆ.
దీనికి ఇత్తులే లేవు లోపట.
ఆ?
చూడు ఇగో కొన్ని ఎక్కడనో ఉన్నాయి. లాస్ట్కి ఇగో ముదిరి కనబడ్డది.
ముదిరి లేదు.
లేతది అవును. ఇది పొట్టు కొంచెం ఉల్లారిపోయినట్టు అయింది. దీనికి వాటర్ లేకుండా.
ఆ డబ్బాలు వేసినావా?
ఎడ్లకి వేసేటందుకు.
అక్కడ ఉంచిన.
ఇక్కడ ఎడ్లు ఇక ఇప్పుడు లేవు కదా. ఇక డబ్బాలు ఉంచితే అవి వచ్చినాక వేస్తే అయిపోతుంది.
ఈగలు వాళ్తున్నాయి.
ఇవి తీయ తీయగా లేవా? అందుకే.
అలా.
అవును.
నీకెట్లా తెలుసు?
అందుకే తీయగుంటుంది.
ఆ,
అందుకే వాళ్తున్నాయి.
ఇప్పుడేం ఒలుస్తావా?
ఇవి ఒలుస్తాయి ఇక. అయ్యో, ఇవి ఎట్లనో అవుతున్నాయి.
నువ్వే ముదిరిపోయి ఉన్నాను.
ఒక్క లైన్ వెళ్తే మంచిగా వెళ్తాయి. ఇట్లా పగిలిపోతున్నాయి మధ్యలోకి. ఇట్లా ఒక్క లైన్ వెళ్తే ఇట్లా మస్తు వెళ్తాయి ఇట్లా.
ఈగలాగనియే నిన్ను. ఈ చెంచాతోని తీయ మరి.
చెంచాతోనే ఇట్లా.
ఆ, తీయరాదు.
తీయ వస్తుంది కానీ ఇక ఇది తీయడు తీయడిది మొత్తం పోతుంది.
పోతుంది.
వాటి కోసం వస్తానే ఈగలు. మరి నాకు ఇది ఎప్పుడు వెళ్తుంది ఇక ఇది ఒక్క లైన్.
మొత్తానికి ఒలుస్తున్నావుగా.
ఇది ఒక్క లైన్ వెళ్తే ఇట్లా తీయవచ్చు కానీ ఇది ఇక ఒక్క లైన్ వెళ్ళకపోతే ఇవి లేతగా ఉన్నాయి ఎట్లా వెళ్తాయి? మొత్తం ఇగో ఇట్లా తుక్కుడాలు తుక్కుడాలు అవుతాయి మధ్యలోకి వెళ్ళి.
ఏమైతాయి?
సగం సగం అవుతాయి.
మమ్మీ, లేచినావా నిద్ర? అగో, నీ ముక్కుకి ఏమైంది? నవ్వుతుంది. చెప్పవా?
ముక్కుకి ఏమైందట ముక్కుకు?
చెప్పావు, ముక్కుకి ఏమైంది? కాలే.
కాలేదు, ఇంకా మూడు నాలుగు ఉన్నాయి.
ఏం సగం సగం కొరికినా?
ఇది చాకుతో ట్రై చేసినా కానీ అవి మొత్తం మంచిగా వెళ్తలేవు. ఇక మెల్లమెల్లగా ఇట్లనే ఒలిస్తే.
ఒలవడానికి రావట్లేదా?
రావట్లేదు, ఇవి వెళ్తలేవు విత్తనాలు.
ఇగో. మమ్మం మమ్మం తింటానావు?
చూడండి ఫ్రెండ్స్, నాకైతే ఇవి ఇట్లా తీయడానికైతే రాలేదు విత్తనాలని. ఒక్కొక్కటి ఇట్లా తీసిన, కానీ కొన్ని అయితే వెళ్ళలేదు. ఇక వీటిని అయితే ఇక చాకుతోని కోసిన, ఇవి సగం నాలుగైదు ఇక చాకుతోనే కోసిన. ఇప్పుడైతే ఇక నూరుకుంటా. ఏయ్, ఇది తింటుంది విత్తనాలు. అగో, అగో, అగో. ఇక్కడ ఉన్నాయి మొత్తం ఏరుకొని. ఇవిగా ఇక్కడ నేను ఊరుతా. ఇది ఊడుస్తాయి, మొత్తం ఏరుకొని తింటుంది.
బా, డాన్స్ చేస్తున్నావు?
ఇక్కడ నేను నూరుదామని అనుకున్నాను ఫ్రెండ్స్. ఇవి ఇక బస్తాలు, పత్తి బస్తాలు, ఇవి పత్తి ముల్లలు ఉన్నాయని అయితే నేను ఇక ఇక్కడ నూరాకైతే మిక్సీ పట్టాను. మిక్సీలోనే ఇక పట్టాను. అక్కడ ఇక అవి పత్తి బస్తాలు ఇక ఏం జరుపుడు, అక్కడ మొత్తం అంగడి అంగడి ఉన్నదని మిక్సీలోనే పట్టి <laughs> తిడుతాను ఏమో. ఇక ఇవి చేస్తాను ఫ్రెండ్స్, ఇవి ఇక ఇంట్లో తీసుకెళ్ళి చేస్తాను. కూర్చో.
డైరెక్ట్గా పొయ్యి వెలిగిస్తున్నా మరి?
ఇక చేస్తా ఇవి.
కాదు, ఇందులో ఏమి వేయవా?
వేస్తా, నూనె వేడి కావద్దా?
ఆహా, అట్లా.
నూనె పోసి ఇక కలుపుతా.
సరిపోతుంది.
సరిపోద్ది. ఎందుకు నూనె మొత్తం వేస్ట్, ఇంకా వేస్ట్ కాదు కానీ ఇక మనం అవి చేసిన ఇక వంటలల్లో ఇట్లా మంచిగా ఉంటుంది ఆ టేస్ట్. అందుకే బాగా ఎందుకు పోసుడని ఇలాగా ఉప్పు కారం వేసుకుంటా. కారం ఇక్కడ ఉంది.
ఉప్పు కారం.
పసుపు.
పసుపు ఎక్కువ అయ్యాయి, ఇక ఇవే ఉంటాయి.
అదే ఉంటుంది ఎల్లో.
ఇక ఇవి వేసినవి తీసేటందుకు తెచ్చుకుంటా. ఒకటి.
గారెలు.
గారెలు. రైట్. ఇది ఇక కలుపుకుంటా. ఏ నీళ్ళు ఊరుతున్నాయా? గుటుక్కుమని వినబడుతుంది.
మస్తు ఉంటాయిగా వడలు. వడలా గారెలా?
వడలు అంటారు, గారెలు. ఇక వడలు అంటే అవి వెరైటీ.
ఆ వడలు పొద్దున్న టిఫిన్ చేసేటి వడలా? కరివేపాకు అట్లాంటిది ఏం లేదు.
వేయవచ్చు, అక్కడ చెట్టు పైన. తెస్తావా? ఆ? తేపో మరి. ఓ, అంతసేపు నూనె కూడా వేడి అవుతుంది.
ఇగో.
మంచిగా ఉన్నదా?
మంచిగా ఉంది. కడగవు.
కడగాల. ఒక్కసారి నీళ్ళు పోయి ఒక చేతితో. ఇక నేనేం చేయి కడగాలి. ఇగో నీళ్ళు ఉన్నాయి. అబ్బా, పోయి. ఓ, సరిపోద్ది, సరిపోద్ది. సరిపోద్ది.
మంచిగా ఉంటుందా కరివేపాకు వేసిన?
మంచిగా ఉంటాయి.
తొందరగా మాడుతున్నాయి.
తీస్తాను.
మాడితేనే మస్తు ఉంటాయి కదా.
మాడితే ఏమో ఇక.
నీకు ఎట్లా మాడినవి నచ్చుతాయా, ఇట్లాంటివి నచ్చుతాయా?
ఎట్లా టేస్ట్ ఉంటే అట్లా. మాడినవి అంటే మాడినవి కాదు, ఇట్లా అంటే ఇట్లా కాదు. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఎలా నిగనిగలాడుతున్నాయో ఇవి మక్క గారెలు.
ఏం నిగ నిగ?
మస్తు చూడు ఎట్లా మస్తు కనబడుతున్నాయి, వేడి వేడిగా మస్తున్నాయి. ఇవైతే చూడండి ఫ్రెండ్స్, ఇగో నేనైతే ఇలా చేశాను. ఇక నేను మా ఇంట్లో ఉన్న వస్తువులతోనే అయితే చేశాను, లేని అయితే ఇక నేనైతే వేయలేదు. ఇక ఇదొకటి తిని చూస్తా టేస్ట్. వేడి వేడి
ఇప్పుడే తీసిన వేడి కాకపోతే ఎట్లా ఉంటాయి? మంచిగా ఉన్నాయి.
మస్తున్నాయి, సూపర్. వేడి చల్లబడితే మంచిగా ఉంటాయి.
వేడి వేడి మంచిగా ఉంటాయి.